Hello friends, welcome to King news updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య భారీగా పెరుగుతోంది. రోజు రోజుకి కూడా ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా లిస్టు 2 కింద ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు దరఖాస్తు చేసుకునే వారి సంఖ్య పెరుగుతూ ఉందన్నమాట. మరి ఇప్పటికే దాదాపు 4 లక్షల పైచిలుకు దరఖాస్తులు ప్రభుత్వానికి అందడం జరిగింది. మరి ఈ 4 లక్షల దరఖాస్తులు అలాగే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి లిస్టు 1 కింద, లిస్టు 2 కింద, లిస్టు 3 కింద అప్లై చేసుకున్నటువంటి దాదాపు 35 లక్షల దరఖాస్తులను మనకి ఇక్కడ రీవెరిఫికేషన్ చేస్తుంది తెలంగాణ ప్రభుత్వం. ఇక రీవెరిఫికేషన్ ప్రక్రియలో భాగంగా ఎవరు అర్హత లేకపోయినా కూడా ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకానికి దరఖాస్తు చేసుకుంటే అటువంటి వారందరినీ కూడా ఇక్కడ తొలగించడం జరుగుతుందండి. ఈ రీవెరిఫికేషన్లో గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ మాకు అప్లికేషన్లో పోయిందని చెప్పొద్దు దరఖాస్తుదారులు. కాబట్టి మీకు ఏంటంటే మనకు ఈ రీవెరిఫికేషన్ ప్రక్రియ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రభుత్వం కూడా మనకు ఈ రీవెరిఫికేషన్ చేస్తే చాలామంది అర్హత లేనటువంటి వారు బయటపడితే ప్రభుత్వానికి కూడా భారం తగ్గుతుంది. దాని ప్రకారము నిజమైనటువంటి అర్హులకు ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ మనకు ఈ స్థలం ఉన్న వారికి ఇల్లు కట్టుకోవడానికి కానీ అవకాశం కల్పించవచ్చు అనే ఉద్దేశంతో తెలంగాణ ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్తూ ఉంది. మరి ఈ యొక్క లిస్టు 2లో ఉన్నవారికి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీ కార్యక్రమాన్ని అయితే చేపట్టబోతోంది. దీనికి సంబంధించి అర్హుల జాబితాలను కూడా సిద్ధం చేస్తుంది తెలంగాణ ప్రభుత్వం. మరి లిస్టు 2లో ఉన్న వారికి ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీ ముందుగా ఈ జిల్లా నుంచి కూడా ప్రారంభిస్తామని, ఈ జిల్లాల్లో మొట్టమొదటిగా డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయిస్తామని చెప్పి కూడా తెలంగాణ ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి ఏ జిల్లాల వారికి ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీ ఉంటుందనే విషయాలన్నీ కూడా ఇక్కడ మనం మాట్లాడుకుందాం. దయచేసి నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరైతే నాకు సహాయం చేయాలనుకుంటారో వారు తప్పనిసరిగా ఇక్కడ ఎదురుగా మీకు ఒక QR code కనిపిస్తుంది. ఆ QR కోడ్ను మీ ఫోన్పే ద్వారా మీరు స్కాన్ చేసి మీ సహాయాన్ని మీరు 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా నాకు పంపించవచ్చు. దయచేసి ఎవరైనా సహాయం చేయాలనుకుంటే ఇక్కడ ఎదురుగా కనిపిస్తుంది కదా QR code, ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేసి ఆ QR కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని నాకు పంపించండి. ఎంతోమందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు, ఎన్నో డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. తప్పకుండా నాలాంటి వారి కోసం సహాయపడతారని, నాలాంటి వారికి సహాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. తప్పకుండా ఎదురుగా కనిపిస్తున్నటువంటి QR కోడ్ను ఇప్పుడే మీ ఫోన్పే ద్వారా మీరు స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని నాకు పంపించండి. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తుంటాను. చాలామందికి హెల్ప్ చేస్తున్నారు మీరు, మరి నాలాంటి వాడికి కూడా హెల్ప్ చేస్తారని ఎదురుగా కనిపిస్తున్నటువంటి QR కోడ్ని ఇప్పుడే స్కాన్ చేసి మీ ఫోన్పే ద్వారా 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా పంపించండి. ఇక అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని, ప్రతి అప్డేట్ను కూడా మీరు నేరుగా తెలుసుకోవడానికి ఇక్కడ మీకు ఎదురుగా ఈ విధంగా లైక్ బటన్ కనిపిస్తుంది. తప్పకుండా లైక్ బటన్ పైన నొక్కి లైక్ చేయండి వీడియోని. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడు మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ స్నేహితులు, బంధువులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను, ఇందిరమ్మ ఇండ్లను తీసుకోవడం జరుగుతుంది. లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం ఇలాంటి సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీకు అందిస్తూనే ఉంటుంది. మరి ఈ సమాచారాన్ని మీరు తెలుసుకోవాలంటే మీకు వీడియోలో తప్పనిసరిగా వీడియో ఎదురుగా కనిపిస్తుంది. నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, ఎదురుగా కుడి పక్కన కనిపిస్తుంది. దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీకు ఎప్పటికప్పుడు తెలంగాణ ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకాల సమాచారాన్ని మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి చాలామంది లబ్ధిదారులు, అంటే ఇందిరమ్మ ఇండ్లలో భాగంగా ఈ యొక్క ఇల్లు కట్టుకోవడానికి ఆసక్తి ఉన్నా కూడా మనకు వారికి సొంత స్థలం లేకపోవడం, అలాగే ఎటువంటి ఇల్లు లేకుండా కిరాయి ఇంట్లో ఉండడం, ఇవన్నీ కూడా వారిని ఇబ్బంది పెట్టే అంశాలన్నమాట. చాలామంది ఈ విధంగా బాధపడుతున్నటువంటి నేపథ్యంలో cm revanth reddy గారు ఆలోచించి వారందరి కోసం కూడా ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని అయితే తీసుకొచ్చి ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా లబ్ధిదారులను 3 లిస్టులుగా గుర్తించడం జరిగింది. లిస్టు 1, లిస్టు 2, లిస్టు 3 అని 3 లిస్టులుగా గుర్తించి వారికి న్యాయం చేయడానికి కేటగిరీలను అయితే లిస్టులను అయితే ప్రకటించారు. మరి ఇక్కడ లిస్టు 1, లిస్టు 2, లిస్టు 3 అంటే ఏందో మనం చాలాసార్లు చెప్పుకున్నాం. మరి లిస్టు 1 అంటే ఇక సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకోవడానికి ఆసక్తి ఉన్నవారిని లిస్టు 1 కిందికి తీసుకొచ్చి వారికి 5 లక్షల రూపాయల సాయాన్ని ఇల్లు కట్టుకోవడానికి తెలంగాణ ప్రభుత్వం అందిస్తూ ఉంది. మరి లిస్టు 2 అంటే ఎటువంటి ఇల్లు లేకుండా, స్థలము లేకుండా కిరాయి ఇంట్లో ఉంటారో వారికి మనకు ఈ లిస్టు 2 కింద ఇందిరమ్మ ఇండ్ల పంపిణీలో భాగంగా డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయిస్తామని వారికి చెప్పింది. మరి లిస్టు 3లో ఉన్న వారికి ఇల్లు ఉంటుంది ఆల్రెడీ, అలాగే అయినా కూడా దరఖాస్తు చేసుకున్న వారికి ఈ లిస్టు 3 కిందికి అయితే తెచ్చారనమాట. మరి ఈ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో లిస్టు 1 కింద ఎవరైతే మీరు ఎక్కడైతే జియో ట్యాగింగ్ చేయించుకుంటారో అక్కడే మీరు ఇల్లు కట్టుకుంటే కనుక మీకు మనకు ఇల్లు పూర్తయ్యేలోపు 5 లక్షల రూపాయలను విడతల వారీగా ఇస్తుందన్నమాట. అంటే మీరు ముగ్గు పోసుకున్నప్పుడు జియో ట్యాగింగ్ చేయించుకుంటే మీకు బేస్మెంట్ పూర్తయిన వెంటనే మీకు 1,00,000 రూపాయలు ఇస్తారు. తర్వాత గోడలు కట్టిన వెంటనే 1,25,000 రూపాయలు ఇస్తారు. ఇక స్లాబ్ వేసుకున్న తర్వాత 1,75,000 ఇస్తారు. మరి ఈ ఇల్లు ఇది పూర్తయిన తర్వాత మనకి ఇక్కడ 1,00,000 రూపాయలు ఇస్తారు. తర్వాత అంతా కూడా నిర్మాణం అంతా కూడా పూర్తి అయిపోయిన తర్వాత మరొక 1,00,000 రూపాయలు ఇచ్చి 5 లక్షల రూపాయలను ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మీకు కేటాయించడం అయితే జరుగుతుందన్నమాట. మరి కాబట్టి ఈ విధంగా మీకు ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా యొక్క డబ్బులను ఇవ్వడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి లిస్టు 1లో ఉన్న వారికి ఈ విధంగా ఇందిరమ్మ ఇండ్లను కేటాయిస్తూ కూడా ఇల్లు కట్టుకోవడానికి వారికి ఆర్థిక సాయం చేయబోతున్నారు. మరి cm revanth reddy గారు హడావిడిగా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించిన ఇప్పటి వరకు కూడా కొంతమంది మాత్రమే ఈ లిస్టు 1 కింద ఇల్లు కట్టుకోవడానికి ఆసక్తి చూపారు. ఇక మిగిలినటువంటి వారికి కూడా త్వరలోనే ఇళ్లను మంజూరు చేసి ఈ యొక్క బడ్జెట్లో కూడా చాలా డబ్బులు కేటాయించారు. కాబట్టి ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి త్వరలోనే లబ్ధిదారులందరికీ కూడా న్యాయం చేసి ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా వారికి మేలు చేస్తామని చెప్పి cm revanth reddy గారు ప్రకటించడం జరిగింది. మరి ఈ నెల 30 నుంచి కూడా పూర్తి స్థాయిలో ఉగాది కానుకగా ఇందిరమ్మ ఇండ్లను పూర్తి స్థాయిలో పంపిణీ చేస్తామని చెప్పి కూడా ఇక్కడ చెప్పారు. మరి ఇది లిస్టు 1లో ఉన్న వారికి. మరి ఇదే విధంగా లిస్టు 2లో ఉన్న వారికి కూడా ఈ నెల 30 నుంచి ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఎటువంటి ఇల్లు లేకుండా స్థలము లేకుండా లిస్టు 2లో ఎవరైతే ఉన్నారో వారికి మనకు కిరాయి ఇంట్లో ఉన్న వారందరికీ కూడా ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. నేను ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు మీకు వస్తుందా రాదా అని చెప్పి చెక్ చేసుకోవడానికి కూడా, అది కూడా మీ ఫోన్లో చెక్ చేసుకోవడానికి ఎలా చెక్ చేసుకోవాలనే దాని గురించి ఒక వీడియో అయితే పెట్టాను. మరి ఆ వీడియోలో మీరు చెక్ చేసుకోవచ్చు. మీకు ఇందిరమ్మ ఇండ్లు లిస్టు 2 కింద డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తారా ఇయ్యరా అని చెప్పి లిస్ట్లో మీరు చెక్ చేసుకో. మన ఛానల్లో వీడియోలు ఉన్నాయి, చాలామంది ఇంకా ఎవరైనా చూడకుండా ఉంటే ఆ వీడియో కూడా చూడండి. మీకు చూస్తే మీకు ఎలా చెక్ చేసుకోవాలో తెలుస్తుంది. అక్కడ లిస్ట్లో పేరుంటే కనుక మీకు పక్కా ఇల్లు వచ్చినట్టే అనమాట. మరి మిస్ అవ్వద్దు, ఆ వీడియో తప్పకుండా చూడండి. నేను మళ్ళీ కావాలంటే షేర్ చేస్తాను, అలాగే లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు తప్పనిసరిగా చూడండి. చూసి లిస్ట్ 2లో ఉందా పేరుందా లేదా అని తెలుసుకోండి. మరి లిస్ట్ 2లో ఉంటే ఖచ్చితంగా మీకు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ పంపిణీ అయితే ఉంటుంది. మరి ఈ నెల 30 నుంచి కూడా దాదాపు 80,000 మందికి, ముఖ్యంగా ఎక్కడైతే ఇందిరమ్మ ఇండ్లు నిర్మాణాలు పూర్తయ్యాయి, అంటే ఏ జిల్లాల్లో ఇందిరమ్మ ఇండ్ల కింద ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు పూర్తయ్యాయో ఆ జిల్లాల వారికి ముందుగా అక్కడ కేటాయించినటువంటి వారి ప్రకారం మీకు ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ పంపిణీ అయితే ఉంటుందన్నమాట. మరి ఆ జిల్లాల్లో నిర్మాణాలు పూర్తయ్యాయా లేదా అని చెప్పి ప్రభుత్వం ఇప్పటికే అధికారులను అప్రమత్తం చేసి దాని ద్వారా, అంటే అధికారుల ద్వారా లిస్ట్ అయితే సేకరిస్తూ ఉన్నారు. అంటే ఈ ఇందిరమ్మ ఇండ్లు పథకంలో భాగంగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎక్కడైతే పూర్తయ్యాయో అక్కడ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ఆ జిల్లాల వారికి అక్కడే ఇచ్చేయడం జరుగుతుందన్నమాట. మరి హైదరాబాద్లో ఉన్నవారికి కానీ మిగిలినటువంటి జిల్లాలో ఉన్నవారికి కానీ ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కనుక వారి ఏరియాలో పూర్తయిపోయి ఉంటే మీకు అక్కడే ఇల్లు అయితే కేటాయించడం జరుగుతుందన్నమాట. మొదటగా ఈ జిల్లాల వారికి ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే పంపిణీ చేస్తున్నట్లు కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఎందుకు లేట్ అయిందనేది చూస్తే మనకు ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ వెరిఫికేషన్ జరుగుతుంది, రీవెరిఫికేషన్ అనేది మొదలైందనమాట.
ఈ రీవెరిఫికేషన్ ప్రక్రియ పూర్తవడానికి నెల 30 తారీఖు లోపు పూర్తి చేస్తామంటున్నారు. మరి రీవెరిఫికేషన్ ప్రక్రియ అనేది పూర్తి అయిపోతే లబ్ధిదారులను చాలా ఈజీగా గుర్తించవచ్చు అనమాట. అంటే బోగస్ లేకుండా, అంటే ఎవరు కూడా అర్హత లేని వారు అప్లై చేసుకుంటే వారందరినీ కూడా తీసివేసి అర్హత ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకంలో చోటు కల్పించి లిస్టు 1లో ఉన్న వారికి కానీ లిస్టు 2లో ఉన్న వారికి కానీ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించడానికి చాలా వీలుగా ఉంటుందని కూడా తెలంగాణ ప్రభుత్వం అంచనా వేసి రీవెరిఫికేషన్ ప్రక్రియను అయితే మొదలుపెట్టింది. మరి లిస్టు 3లో ఉన్న వారికి కూడా త్వరలోనే వారికి కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చి తెలంగాణ ప్రభుత్వం వారికి కూడా ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా వారికి కూడా ఇళ్లను మంజూరు చేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటామని చెప్పి మన ఉప ముఖ్యమంత్రి మనకు భట్టి విక్రమార్క గారు కానీ మన cm revanth reddy గారు కానీ ప్రకటిస్తూ ఉన్నారన్నమాట. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, తప్పనిసరిగా మీకు ఇందిరమ్మ ఇండ్ల పథకంలో మీరు భాగం అవ్వచ్చు. మీకు తప్పకుండా అర్హత ఉంటే కనుక డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చేవారికి డబుల్ బెడ్రూమ్ ఇస్తారు, మరి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చేవారికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తారు. ఇలా అన్ని రకాలుగా మీకు ప్రభుత్వం అయితే సాయం చేస్తుంది. మీకు తప్పకుండా ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మీకు లబ్ధిని అయితే చేకూర్చడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. వెంటనే ఆ వీడియో ఎవరైనా చూడకుండా ఉంటే లిస్ట్లో మీ ఫోన్లోనే చెక్ చేసుకుని ఇంట్లో కూర్చుని మరి లిస్ట్ 2లో మీ పేరుంటే కనుక మీకు తప్పకుండా డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే ఇస్తారు. ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.